విద్యావేత్త చిన వెంకటరెడ్డి పేరుకే చిన వెంకటరెడ్డి, కానీ నల్గొండ జిల్లాలో అందరికీ పెద్దాయన, సాహిత్య సంస్థలకు పెద్ద దిక్కు, స్వీయ చరిత్ర రాసుకోగలిగినంత గొప్ప జీవితం ఆయనది. మంగళవారం రాత్రి చిన వెంకటరెడ్డి పరమపదించిన సందర్భంగా ఆయన గురించి క్లుప్తంగా. నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం ఓగోడు గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సెప్టెంబర్ పద్దెనిమిదిన జన్మించారు చిన వెంకటరెడ్డి. మేనమామ ఊరైన అర్వపల్లి మండలం తిమ్మాపురంలోనే ఆయన బాల్యమంతా గడిచింది. వ్యవసాయదారుల కుటుంబం కావడం వల్ల పాలు, పెరుగు, నెయ్యి సమృద్ధిగా తీసుకునేవారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వరకు సైకిల్పై తిరిగిన వ్యక్తి. ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎస్టీయు అధ్యక్షునిగా ఎనిమిదేళ్లు సేవలందించారు. ఆ తరువాత హెచ్ఎంగా, ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్గా పనిచేసి స్వచ్ఛంద పదవీ విరమణ పొందారు. శాంతికి చిహ్నమైన తెలుపు అంటే ఎంతో ఇష్టం. రంగుబట్టలసలే తొడగరు. కుటుంబ బాధ్యతలన్నీ సమర్థవంతంగా నిర్వహించిన తర్వాతే సమాజ సేవే లక్ష్యంగా ముందుకు కదిలారు. భావితరాల కోసం, పేద విద్యార్థుల బాగు కొరకు ఒక ట్రస్టును ఏర్పాటు చేసి ప్రతి ఏటా జిల్లా స్థాయి ప్రతిభా స్కాలర్షిప్లను అందజేసి ఎంతోమంది ఉజ్వల భవిష్యత్తుకు తోడ్పడ్డారు. బాల బాలికలలో సామాజిక స్పృహ, దేశభక్తి, నైతిక విలువలు, మానవతా సమైక్యత, సెక్యులర్ భావాలు, స్వభాషాభిమానం పెంపొందుటకు అనేక సదస్సులను నిర్వహించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు కృషి చేస్తూనే బాలబాలికలలో అంతర్లీనంగా దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు జిల్లా స్థాయి ప్రతిభా పోటీలను నిర్వహించి బహుమతుల ద్వారా వారిని ప్రోత్సహించారు. తెలుగువారికే సొంతమైన పద్యం పట్ల విద్యార్థుల్లో సన్నగిల్లుతున్న ఆసక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకంగా వంద పద్యాలను కంఠస్థం చేసిన వారికి ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు, రెండు వందల పద్యాలు కంఠస్థం చేసిన వారికి రెండు వేల నూట పదహారు రూపాయల నగదు బహుమతిని అందించి ప్రోత్సహించడమే కాకుండా తెలుగు భాష అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంకట్రెడ్డికి రాజకీయం అచ్చిరాలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయనకు నల్గొండ నుండి ఎమ్మెల్యే టికెట్ ఉప్పునూతల పురుషోత్తం రెడ్డి ద్వారా వచ్చింది. కానీ Chakilam Srinivasarao B form cancel చేయించడంతో అవకాశం చేజారిపోయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎలిమినేటి మాధవరెడ్డితో సన్నిహితంగా ఉండటం వలన ఆయన కోరిక మేరకు తెలుగుదేశం పార్టీలో చేరి ఆర్గనైజింగ్ సెక్షన్లో పాలుపంచుకున్నారు. రాజకీయంగా ఏ పదవుల్ని ఆశించలేదు. ఆ తరువాత ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. వరద బాధితుల సహాయార్థం సుమారు పది లక్షల విలువైన బట్టలు, బ్లాంకెట్లు, లుంగీలు, దోతులు, చీరలు, షర్ట్స్, ప్యాంట్స్, టవల్స్, బనియన్లు, దుప్పట్లు అందజేశారు.
వరద బాధితుల సహాయార్థం సుమారు పది లక్షల విలువైన బట్టలు, బ్లాంకెట్లు, లుంగీలు, దోతులు, చీరలు, షర్ట్స్, ప్యాంట్లు, టవల్స్, బనియన్లు, దుప్పట్లు అందజేశారు. అంశం ఏది ఇచ్చినా అనర్గళంగా మాట్లాడే ప్రధాన వక్తగా విశేషానుభవం కలిగిన మేధావి వర్గానికి చెందిన వ్యక్తి చిన వెంకటరెడ్డి. తన పదహారవ ఏట పసునూరు వెంకటరెడ్డి దళంలో చేరి ఒక సంవత్సరం పాటు పనిచేశారు. బుర్రకథలో మేటి కథకుడుగా పనిచేశారు. నాజర్ ఆదర్శం. రావి నారాయణరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, రాజా బహదూర్, ధర్మభిక్షం, భీమిరెడ్డి నరసింహారెడ్డి, పులిచాల రంగారావుల సమకాలికులు. ఎమ్మెల్సీ రాఘవచారితో గడియారం రామకృష్ణ శర్మ, నార్ల వెంకటేశ్వరరావు, సురవరం ప్రతాపరెడ్డి, డాక్టర్ సినారే, వావిలాల గోపాలకృష్ణయ్య వంటి ప్రముఖులతో పరిచయం కలిగిన వ్యక్తి. సాహితీ మేకల సంస్థ వ్యవస్థాపకులు కవిరత్న అంబటిపూడి వెంకటరత్న శాస్త్రి ప్రభావం ఎక్కువగా ఉంది. ఆ ప్రభావంతోనే నల్గొండ రామగిరిలోని గీతా విజ్ఞానాంధ్ర ప్రాచ్య కళాశాలకు అంబటిపూడిని ప్రిన్సిపాల్గా పనిచేయుటకు సహకరించారు. అంబటిపూడి స్థాపించిన సాహితీ మేకల సంస్థకు నల్గొండ జిల్లాలో గౌరవాధ్యక్షులుగా చాలా కాలం కొనసాగి సంస్థ అభివృద్ధికి, సాహిత్యాభివృద్ధికి దోహదపడ్డారు. విద్యారంగంలోనే తమ జీవితకాలమంతా గడపాలన్న లక్ష్యంతో ఎస్వి హైస్కూల్ను స్థాపించి కొంతకాలం నడిపారు. ఆ అనుభవంతోనే రామగిరిలోని గీతా విజ్ఞాన ఉన్నత పాఠశాలకు వ్యవహార్తగా కొనసాగారు. సృష్టిలో తీయనిది స్నేహమని గట్టిగా నమ్మిన చిన వెంకటరెడ్డి నల్గొండలో ఎస్పీగా పనిచేసిన ప్రముఖ కవి పి. రామ్నారాయణ రచించిన తీర్థం వచన కవితా సంపుటిని తమ స్నేహానికి చిహ్నంగా అంకితం తీసుకున్నారు. పుస్తకాన్ని ఆవిష్కరించిన ప్రసిద్ధ సినీ గీత రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రి దంపతులను ఘనంగా సన్మానించారు. ఇప్పుడు సిరివెన్నెల సీతారామశాస్త్రి బతికుంటే పెద్దాయన మీద పెద్ద గీతమే రాసేవారు. అడిగిన వారికి లేదనకుండా దానం చేసే దయార్థ హృదయం కలిగిన చిన వెంకటరెడ్డి జిల్లాలో ఎందరో కవుల పుస్తక ప్రచురణలకు ఆర్థిక సహకారాన్ని అందించారు. సభలు, సమావేశాలకు కూడా ధన సహాయం చేశారు. చిన వెంకటరెడ్డికి ముగ్గురు కూతుళ్ళు, ఒక కుమారుడు కలిగి ఉన్న పెద్ద కుటుంబం. ఆయన కుమారుడు డాక్టర్ పూర్ణచంద్రారెడ్డి ప్రముఖ కిడ్నీ వైద్య నిపుణులు. చిన వెంకటరెడ్డి భార్య తారకమ్మ పేరున ట్రస్టును ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఒక కల్పతరువు లాంటిది. చిన వెంకటరెడ్డి సేవలకు గుర్తింపుగా ప్రతిష్టాత్మకమైన మదర్ తెరిసా ఇంటర్నేషనల్ అవార్డు, రాష్ట్ర స్థాయిలో best senior citizen award, global peace అవార్డులతో పాటు పలు అవార్డులు దక్కాయి. తాను నమ్మిన సిద్ధాంతాల కోసం కట్టుబడి సమాజసేవే లక్ష్యంగా నిత్య నూతన చైతన్యంతో కనిపించే ఆయన జీవితం నేటి యువతకు మార్గదర్శకం.
చిన వెంకటరెడ్డి గారిని దాదాపు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో హై స్కూల్కి ప్రిన్సిపల్గా అంటే హెడ్ మాస్టర్గా ఉన్నప్పటి నుంచి నేను చూస్తున్నా చిన్నప్పటి నుంచి. అయితే ఆ రోజు నుంచి కూడా చిన వెంకటరెడ్డి గారు ఒకటే చెప్పేది, పిల్లలు వ్యక్తిగతంగా ప్రతి పనిని చేయగలగాలి, ఇంట్లో పని కానీ బయటి పని కానీ, మగపిల్లలు ఆడపిల్లలని తేడా లేకుండా. ఈ రోజులలో అది ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక నినాదమైంది. ఆయన ఎన్నో సంవత్సరాల క్రితం, దాదాపు నలభై ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం నుంచే అటువంటి భావనతోటే ఆయన ఉండేవాళ్ళు. అట్లనే కాకుండా నల్లగొండ ప్రజలందరికీ తెలిసిన విషయం ఏంటంటే ప్రతి సేవా కార్యక్రమంలో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళు. ఇట్లాంటి ఒక అద్భుతమైన వ్యక్తిని ఈరోజు మనం కోల్పోవడం చాలా దురదృష్టకరం. ఈ రోజున ఆయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆయన జననం. ఈరోజు ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన కళ్ళను దానం చేసి ఈరోజు ఇద్దరికి నేత్రదానం చేసి ఇద్దరు ఆయన ఆయన ద్వారా ఇద్దరు కళ్ళు చూసే మళ్ళీ చూపును పొందేటట్లుగా చనిపోయాక కూడా సేవా కార్యక్రమంలో పాల్గొన్న వారికి మా హృదయపూర్వకంగా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
ఈరోజు తెల్లవారుజామున మా నల్లగొండకే చాలా పెద్ద మనిషి, విద్యావేత్త, ఉపాధ్యాయుడిగా రిటైర్ అయిన తర్వాత కూడా ప్రజాసేవలో తన జీవితాన్ని అంకితం చేసినటువంటి చినవెంకటరెడ్డి గారు మన మధ్యలో లేకపోవడం అనేటువంటి చాలా విచారకరం. మా ఉపాధ్యాయులు మాత్రమే కాకుండా రాజకీయ రాజకీయవేత్తలకి, ఎన్జిఓస్ కూడా ఒక మార్గదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి. రెండు మూడు విద్యా సంస్థలు నెలకొల్పి చాలామంది నాణ్యమైన విద్యనిచ్చి ఎంతోమందిని విదేశాలకు పంపించగలిగినటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి పెద్ద మనిషి వంద సంవత్సరాల వయసులో ఆ స్వర్గానికి వెళ్ళిపోవడం అనేటువంటిది మా అందరినీ కూడా బాధాకరం. వారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
చిన వెంకటరెడ్డి గారు విద్యావేత్త. వారు మొత్తం నల్లగొండ జిల్లాకే కాకుండా రాష్ట్రానికి చిరపరిచితులు. వారు వారి పరిచయం మరి వారి గురించి చెప్పాలంటే చాలా ఎంతో సేవలు. వారు చిన వెంకటరెడ్డి ట్రస్ట్ ఏర్పాటు చేసి మరియు ప్రత్యేకంగా శాంతి కమిటీ సెక్రటరీగా ఒక ముప్పై ఆరేండ్లు వారు జిల్లా శాంతి కమిటీ సెక్రటరీగా ఉండి నల్లగొండలో శాంతి వాతావరణం నెలకొల్పడంలో వారి పాత్ర అమోఘము. వారిని మేము ఎవరం కూడా మర్చిపోలేము. వారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరియు వారి ఆత్మకు శాంతి కావాలని చెప్పేసి నేను జిల్లా గ్రంథాలయ చైర్మన్గా నేను వారికి చెప్తున్నాను.
ఒక లెజెండ్ నల్గొండ జిల్లాలో చిన వెంకటరెడ్డి అంటే ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద తరిక వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరం. వారు విద్యారంగంలో కాకుండా రాజకీయ రంగంలో అనేక అనేక సమస్యలు ఉన్నప్పటికీ వారు ప్రతి వ్యక్తితోటి, చిన్న వ్యక్తి కూడా అన్నాన్ని పిలిచే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఈరోజు లేకపోవడం చాలా ముఖ్యంగా మాకు చాలా ఆయన కోల్పోవడం చాలా బాధాకరం. ఏదేమైనా వారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి కావాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయురారోగ్యం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
సీనియర్ నాయకుడు అయినటువంటి నా దృష్టిలో వారి పెద్ద నల్లగొండకే నాయకుడు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారు వివిధ సంస్థల్లో మంచి పేరు సంపాదించి, ప్రఖ్యాతి సంపాదించి, చిన్నపిల్లలతో సహా మంచిగా ఉండి విద్యా సంస్థలు నెలకొల్పి పీస్ కమిటీలో మేమందరం కూడా పీస్ గురించి నల్గొండలో పీస్ గురించి చాలా పోరాటం చేసి అందరినీ ఐకమత్యంగా ఉంచడంలో ప్రథమ వ్యక్తి అంటే మన చిన్న వెంకరెడ్డి గారే. మరి అలాంటి వ్యక్తి ఈరోజు అనుకోకుండా మన నుంచి దూరం అయిపోయారు. వారిని బాధ బాధపడతా ఉన్నాను. మరి ముఖ్యంగా మాకు ఒక సెవెన్ మెంబర్స్ పురుషోత్తరెడ్డితో సహా మా అందరికీ చాలా క్లోజ్గా ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ముఖ్య నాయకుడు, తర్వాత ముఖ్య నల్గొండకే పెద్ద మనిషిలాగా ఉన్నటువంటి చిన్న వెంకటరెడ్డి గారు లేని లోటు మాకు చాలా బాధాకరంగా ఉంది. మరి వారు ఆత్మ శాంతించాలని వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విద్యావేత్త కొండకింది చిన్న వెంకటరెడ్డి గారి మరణం నల్గొండకు తీరని లోటు. వారు అనేక సేవలు చేసుకుంటూ తొంభై ఎనిమిది సంవత్సరాలు బతికి అందరికి కూడా సహాయపడ్డటువంటి వ్యక్తి. వీరి ద్వారా ముఖ్యంగా ఈ యొక్క నల్గొండ హిందూ శ్మశాన వాటిక IT tower పక్కన ఉన్నదానికి ఆ రోజులో అయినటువంటి కలెక్టర్ నీలం సాహ్నితో ఇద్దరం కలిసి చర్చలు జరిపి హిందూ స్థలాన్ని ఏర్పాటు చేయడం, ఆ తర్వాత దాన్ని లయన్స్ క్లబ్ ద్వారా మేము డెవలప్మెంట్ చేయడం జరిగింది నా ఆధ్వర్యంలో. కాబట్టి వారు ఆ హిందూ శ్మశాన వాటికకు వారిని చాలా వరకు మనము గుర్తు చేసుకోవాల్సిన సమయం. వీరి నల్గొండ ప్రజలకు ఇలా మరణం నల్గొండ ప్రజలకు తీరని లోటు. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం.
గౌరవ చిన్న వెంకటరెడ్డి గారు తన తొంభై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో మన నల్గొండ పట్టణ ప్రజలకే కాకుండా నల్గొండ ప్రాంత ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి గొప్ప విద్యావేత్త. వారి మరణం మనకు, మన పట్టణ ప్రజలకు చాలా బాధాకరం, చాలా తీరని లోటు. ఇటువంటి సమయంలో కూడా వారి కుటుంబ సభ్యులు ముందుకొచ్చి లయన్స్ ఐ డొనేషన్ సెంటర్ ద్వారా వారు కంటిని దానం చేయడం జరిగింది. ఈ ఐ డొనేషన్లో భాగస్వాములైనటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు అన్ని విధాల అన్ని వేళల్లో ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లయన్స్ క్లబ్స్ తరఫున, ఐ డొనేషన్ సెంటర్ తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
నల్లగొండ పట్టణంలో ప్రముఖ విద్యావేత్త మరి కొండకింది చిన్న వెంకరెడ్డి గారు మరణం చెందడం చాలా బాధాకరణం. వాళ్ళందరూ కూడా జిల్లా ప్రజలకు సుపరిచితులు. మరి విద్యావేత్తగా, ప్రముఖ సేవకుడిగా, మరి అదేవిధంగా పట్టణంలో శాంతి నెలకొనడం కోసం అనేక విధాలుగా కృషి చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తిని కోల్పోవడం నల్గొండ ప్ర పట్టణానికి ఒక తీరని లోటు. మరి వారు అందరూ కూడా అందరితోటి ఎంతో కలగొలుపుగా ఉంటూ ఎంతో ప్రేమ చూపించేటువంటి వ్యక్తిని కోల్పోవడం ఇలా చాలా దురదృష్టకరం. వారి మరణం వాళ్ళ కుటుంబానికే కాదు పట్టణానికి కూడా తీరని లోటు. కాబట్టి వారికి ఒకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం.
ప్రముఖ విద్యావేత్త, ఎంతోమంది నల్గొండ వ్యక్తులకు విద్యాదానం చేయడమే కాకుండా పెద్ద పెద్ద పొజిషన్లో ఈరోజు ఉన్నారంటే వారి శిష్యులు చాలా గొప్ప విషయం. అట్లాంటి వ్యక్తి ఈరోజు మరణించడం నిజంగా బాధాకరం. నల్గొండ పట్టణంలో ఎంతోమందికి ఆదర్శప్రాయుడు. ఎన్నో పదవులు కావాలని ఆయన కోరుకోలేదు. ఆయనకే అంటే సామాజికవేత్తగా, ఆర్థికవేత్తగా, విద్యావేత్తగా ఎంతో పేరు సంపాదించినటువంటి చిన వెంకటరెడ్డి గారు పరమపదించడం అనేది నిజంగా బాధాకరం. వారికి ఆత్మశాంతి చేకూరాలని కోరు.
ప్రముఖ విద్యావేత్త, ఎంతో ఎన్నో స్కూళ్లకు స్థాపించి ఎంతో మంది విద్యాబుద్ధులు నేర్పిన గొప్ప మహానుభావుడు చిన్న వెంకటరెడ్డి ఈరోజు చనిపోవడం చాలా బాధాకరం. వారు ఎన్నో సంవత్సరాలు ఇక్కడ శాంతి సంఘం పీస్ కమిటీకి అధ్యక్షుడిగా ఎన్ని స్కూల్ స్కూళ్లకు ఎంతో మంది మేధావులకు ఎంతో మంది కళాకారులకు కూడా వారు సహకరించి ఎంతో మందిని విద్యాబుద్ధులు నేర్పిన వారు రిటైర్డ్ డిప్యూటీగా చేసి రిటైర్డ్ అయ్యి నల్గొండ పట్టణానికి సేవ చేసిన వారి చనిపోవడం చాలా బాధాకరం. వారిని స్మరించు.
నల్గొండ పట్టణంలో చిన్నవెంకరెడ్డి పేరున్నా కానీ పెద్ద వెంకరెడ్డి లాగా నల్గొండ పట్టణానికి అందరికీ సూచిగా ఉండేది. మా అందరికి కూడా విద్యాబుద్ధులు నేర్చుకున్నామంటే వాళ్ళు పెట్టి స్థాపించినటువంటి గీతాంజలి స్కూల్లో కావచ్చు, అలాగే జాగృతి స్కూల్ కావచ్చు, ఎస్ జవహర్ భారతి, అలాగే వివేక గీతాజ్ఞ స్కూలు, ఈ దీంట్లో చదువుకున్న పిల్లలందరూ కూడా ఆ రోజు నేను స్థాపించినటువంటి విద్యా సంస్థలోనే ఒక మంచి అధ్యాపకుడిగా ప్రారంభించే జీవితం, అలాగే రాజకీయాలు కూడా ఎంతోమందికి మార్గదర్శకంగా ఉండి ఈరోజు చనిపోయినందుకు బాధగా ఉదారితో వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
అనేక సంఘ సేవలు కూడా ఇటు కళారంగాలను కూడా ప్రోత్సహించిన మహానుభావుడు చిన వెంకటరెడ్డి గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వారు ఈ యొక్క అంతిమ సమయంలో కూడా వారి కళ్ళను డొనేషన్ కూడా చేసి మరొక ఇద్దరికి కళ్ళను చూపును ప్రసాదించినందుకు వారి యొక్క కుటుంబాన్ని అందరికీ కూడా ఆ భగవంతుడు అన్ని వేళలా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని.
వ్యక్తిని మనం కోల్పోవడము నల్గొండ పట్టణానికి, నల్గొండ ప్రజలందరికీ కూడా చాలా తీరని లోటు. మన స సమాజానికి, ముఖ్యంగా నల్గొండ పట్టణం, నల్గొండ జిల్లాలో ఆయన డిప్యూటీ డిఓగా ఉంటూ అనేక మందికి విద్యార్థులకు విద్యా బోధన అందించారు. అదేవిధంగా గీతా విజ్ఞాన్ స్కూల్కు ఆయన చైర్మన్గా ఉంటూ దాన్ని విజయవంతంగా అనేక సంవత్సరాలు నడిపించినారు.
వారు విద్యావేత్తగా ఉంటూ నల్గొండ పట్టణంలో శాంతి సంఘం సంబంధించినటువంటి అధ్యక్షులుగా ఉంటూ నల్గొండ పట్టణంలో ఏ చిన్నపాటి శాంతి సమస్య వచ్చినా కూడా మొత్తం ఇక్కడ ఉండేటటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని ఆ వర్గాల్లో ఐక్యత తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రముఖుల్లో చిన వెంకరెడ్డి గారు ఒకరు.
అందరికీ సేవలు చేయాలన్నటువంటి తపన, అందరూ కలిసి సమైక్యంగా ఉండాలన్నటువంటి భావం, కలిసిమెలిసి ఉండేటువంటి పద్ధతిని ఆయన నుంచి చాలా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. ఆయన మరణం నిజంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి, ఇక్కడ ఉన్నటువంటి భావజాలం ఉన్నటువంటి ప్రజలందరికీ, ప్రజాస్వామికవాదులందరికీ కూడా ఒక తీరని లోటు. ఆయన నిజంగా నూట ఒక్క సంవత్సరాలు జీవించి అనేక ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఈ పట్టణానికి, ప్రజలకు సేవలు అందించి, ఆయన వ్యాపారంలో చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నా అవి కొనసాగిస్తూ తన సేవను ప్రజలకు అంకితం చేసినటువంటి గొప్ప వ్యక్తి.
నల్లగొండ ప్రజలందరికీ కూడా తీరని శోకాన్ని మిగిలించి పోయినటువంటి వారు. వారు ముఖ్యంగా ఎన్నో రంగాల్లో సేవలందించి నల్లగొండ అభివృద్ధికి పాటుపడినటువంటి మహనీయులు. వారు ప్రతి సంవత్సరం కూడా పేద విద్యార్థులకు తన సంస్థ తరపున ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి వారికి స్కాలర్షిప్లు అందజేయడం, ప్రతి సంవత్సరం కూడా పథకాలు డబ్బు రూపేణా వారు చదువుకునేటందుకు పేద విద్యార్థులు ఎంతోమంది ఉన్నతికి పాటుపడినటువంటి వారు. అదేవిధంగా మా సాహితీ లోకానికి తీరని లోటు మిగిల్చినటువంటి సంఘటన.
మా కరస్పాండెంట్ గీతా విజ్ఞాన సమితి కరస్పాండెంట్ మరియు అధ్యక్షులైనటువంటి శ్రీ చిన వెంకటరెడ్డి గారు వారి యొక్క మృతికి మా మేనేజ్మెంట్ తరఫున ప్రగాఢ సానుభూతి మరియు వారి కుటుంబానికి తెలియజేస్తూ, చిన వెంకటరెడ్డి సారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే సారు బహుముఖ ప్రజ్ఞాశాలి, గొప్ప విద్యావేత్త, పేదల పెన్నిది, విద్య పట్ల చాలా గౌరవం ఉన్నటువంటి వ్యక్తి, ఎంతోమంది పేద పిల్లలకు సాయం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు. గీతా విజ్ఞాన సమితిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరం నుంచి నేటి వరకు కూడా సమితి అధ్యక్షులుగా, పాఠశాల యొక్క కరస్పాండెంట్గా విధులు నిర్వహిస్తూ అందులో పనిచేసిన ఉపాధ్యాయులందరినీ కూడా తన వారిగా ప్రోత్సహించి తన కుటుంబ సభ్యుల మారిగానే భావిస్తూ ప్రోత్సహిస్తూ ఎన్నడూ కూడా తమ యొక్క సమస్యలు లేకుండా, టీచర్లకు కానీ ఎక్కడ కూడా సమస్యలు లేకుండా కమిటీ సభ్యులతో సహకారాన్ని తీసుకుంటూ ఆ స్కూల్ యొక్క అభివృద్ధికి పాటుపడ్డారు.
నల్గొండ పట్టణ ప్రజలకు తీరని లోటు. అన్ని రంగాల్లో వాళ్ళు ముందుండి ఎంతో సహాయం సహాయ సహకారాలు అందించినటువంటి చిన వెంకరెడ్డి గారికి బీసీ సంక్షేమ సంఘం నుంచి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
బాధ తట్టుకోలేకపోతున్నాం. వారి ఆత్మకు భగవంతుడు శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా వారి కుమారుడు ఏదైతే పూర్ణచంద్రరెడ్డి గారు ఉన్నారో వారికి భగవంతుడు మంచి సహాయ సహకారాలు సహాయ సహకారాలు చేసే శక్తిని ప్రసాదించాలని చెప్పేసి, ఏదైతే చిన్న వెంకటరెడ్డి గారు చేసినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా పూర్ణచంద్రారెడ్డి గారు కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ.
నల్గొండలో ఒక టీచరే కాకుండా he was a bridge between minorities and majority people in Nalgonda. ఆయన శాంతి కమిటీ సభ్యుడిగా ఉండి అందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళని పేరు పెట్టి పిలవగలిగినటువంటి జ్ఞాపక శక్తి కలిగిన వాడు. మొన్న రెండు రోజుల క్రితమే నేను కలిసినప్పుడు, నేను దామోదర్ రెడ్డి కలిసినప్పుడు, మీరు మనం బ్రతికినంతకాలం ఈ విధంగానే కలుస్తూ ఉండాలి ఇంకన్నా అని నోరార పిలిచినటువంటి వ్యక్తి ఈరోజు అమరుడైనందుకు మరి ఒక విధంగా ఆయన ఆత్మ శాంతించాలని.
ప్రతి ఒక్కరిని మందలిచ్చి అందరితో కోరిలేషన్తో ఉండేవాడు. అసలు అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం చాలా విచారకరం. ఒక వారం కిందమే మమ్మల్ని ముగ్గురిని గుర్తుపట్టి మాట్లాడిండు. ఇట్లా బతుకున్నంతసేపు మనం ఇట్లే కలవాలని కూడా చెప్పిండు. అతని వర్డ్ మరవలేకుండా ఉంది. చాలా విచారకరం వారు ఇక్కడ.
మా కోమలి కళా సమితికి ముఖ్యంగా మేము ఎన్ని నాటకాలు వేసినా కూడా వారి యొక్క ఫంక్షన్ హాల్లో మాకు అనుమతి ఇచ్చి మీరు వేసుకోండి, మీరు ఎన్ని నాటకాలు వేసినా ఏం లేదు వేయండి, మంచి నాటకం వెళ్ళండి, మమ్మల్ని ప్రోత్సహించి మా కళా సమితికి ముందుకు నడిపించినటువంటి మహా వ్యక్తి. ఆయనకు మేము జోహార్లు అర్పిస్తున్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, స్వర్గంలో వారికి మంచి స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటూ.
మేము వేసే డ్రామాల్లో ప్రతి అన్ని దాదాపు తొంభై శాతం డ్రామాలు వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లోనే వేసినాం మేము. వారు మాకు అన్ని విధాలా సహకరిస్తూ ఉండేవారు. వారి చనిపోవడం నిజంగా జిల్లాలో ఉన్న కళాకారులందరికీ కూడా పెద్ద లోటు. వారికి సద్గతులు ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.
పెద్ద మనసున్న చిన్న వెంకన్న, కొండంత మానవత్వం కలిగిన కొండకింది చిన్న వెంకటరెడ్డి నల్లగొండ జిల్లాకే పెద్ద ఆయన. ఆయన కొండకింది చిన్న వెంకటరెడ్డి తారకమ్మ ట్రస్ట్ కన్వీనర్గా నేను పదేళ్లు పనిచేసి పేద విద్యార్థులు స్కాలర్షిప్లు అనేక సౌకర్యాలు కల్పించారు. అలాంటి మానవత్వం కలిగిన మహనీయుడు. ఆయన లేని లోటు సాహిత్యానికి, జిల్లా సాహిత్య రంగానికి తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
వెరీ అంటే చాలా విషాదకరమైన రోజు. చిన వెంకటరెడ్డి గారు అంటే తెలియని వాళ్ళు నల్లగొండ జిల్లాలో లేరు. వారు చేసిన సేవా కార్యక్రమాలు కూడా చాలా అభినందనీయము. వారి జీవితకాలంలో ఎక్కడా నెగటివిటీ అనేది లేకుండా almost hundred years, next month ఎయిటీన్త్కి వారు నూరవ జన్మదినం జరుపుకునేవారు. అన్ఫార్చునేట్గా వన్ మంత్ బిఫోర్ వెళ్ళారు, కాలం చేయడం జరిగింది. నిజంగా ఇలాంటి పాజిటివ్ నేచర్ అంటే వంద సంవత్సరాలు విత్ ఏ పాజిటివ్ ఎనర్జీతోని బ్రతికే వాళ్ళు చాలా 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 అరుదు. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ సంతాపం తెలియజేస్తున్నాను.
మనకు మహాత్మా గాంధీ ఎట్లయితే ఫాదర్ ఆఫ్ నేషన్ ఎట్లనో చిన్న Venkatareddy sir father of Nalgonda. అలాంటి పెద్ద మనిషి చనిపోవడం అనేది ఆ, పరమపదించడం అనేది చ- మన నల్లగొండ ప్రజలకు మనందరికీ కూడా చాలా శోక సముద్రంలో ఉంచి పోయారు. చిన్న వెంకరెడ్డి సారు నేను కలిసి మేము గణేష్ ఉద్యోగ ఉత్సవ కమిటీలని దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు సార్ ఆధ్వర్యంలో, నా ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ సంవత్సర కమిటీని, ఉత్సవాలని ఘనంగా ఇరవై సంవత్సరాలు నిర్వహించాం.
Hi, I'm Ruthvik. I'm an actor. Chinna Venkat Reddy గారి గ్రాండ్ సన్. మాట్లాడుతుంటేనే ఎమోషనల్ అనిపిస్తుంది. He's known for his philanthropic work. తను చేసినంత I think నల్గొండలో ఎవరు చేసుండరు. And true honour to be his grandson. He's my role model. I've always looked up to him.
నేను ఉదయశ్రీ, చిన్న వెంకటరెడ్డి గారి చిన్నమ్మాయిని. మా ఫాదర్ మాకు నాకు చాలా రోల్ మోడల్. నా చిన్నప్పటి నుంచి కూడా ఎడ్యుకేషన్ అన్నా ఏదన్నా కూడా ఆయన చాలా అందరినీ ఎంకరేజ్ చేసి స్పోర్ట్స్లోనైనా దేంట్లోనైనా పిల్లలు ఎదిగి రావాలని చాలా ఎంకరేజ్ చేసేవారు. ఈ డిస్టిక్లో అసలు ఎంతోమంది ఆడపిల్లలు ధైర్యంగా ముందుకు వచ్చి దేనిలోనైనా పాల్గొ పార్టిసిపేట్ చేసేంత ధైర్యాన్ని ఆయన కల్పించారు. ఆయన ఇచ్చిన ధైర్యమే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను అండి. Thank you.
Hi అండి, నేను చిన్న వెంకటరెడ్డి గారి మన్వరాల్ని. I just want to say he's a true inspiration to the young generation. He's a role model and తాతయ్య is ever etched in our hearts. మేము ఏమి చేసినా విత్ the blessings of చిన్న వెంకటరెడ్డి గారు. Thank you.
నేను డాక్టర్ పూర్ణచంద్రారెడ్డి, యూరాలజిస్ట్ అండి, చిన్న వెంకటరెడ్డి గారి కుమార్ని. ఫాదరు నా కుక్కలకే కాదు, చాలామంది పిల్లలు, చాలా పెద్దోళ్ళకు, చాలామంది పేషెంట్స్ కూడా నాకు వచ్చి చెప్తుంటారు, ఈ ఫాదర్ ఎలా హెల్ప్ చేశాడు చిన్నప్పటి నుంచి, స్కూలు సీట్ ఇప్పించాడు, ఫీజు మాఫీ చేశాడు. ఈవెన్ మన పేషెంట్ చెప్తున్నాడు, స్విమ్మింగ్ పూల్లో కూడా ఫ్రీగా చేయించాడు. So where for everybody he was helping then. So he's known by man for every mass, every person, whether a low person, low income, high income, middle income, whatever it is, he lives. He still there, though his body is not there, going to be there, but he will be ever living in the world.